హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు సండే వీడియోలో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. బ్యూటిఫుల్ బనారస్ జార్జెట్స్ అండి. చాలా రోజులు అయిపోయింది బనారస్ జార్జెట్స్ మనం షేర్ చేసి. చాలా రీజనబుల్ బడ్జెట్లో చాలా మంచి డిజైన్ వచ్చింది. సో మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్, మొత్తం కూడా మనకి ఇలాగా పంజరం డిజైన్ లాగా వస్తుందండి. ప్యారెట్ అండ్ మనకి పంజరం డిజైన్ లాగా మొత్తం ఆల్ ఓవర్ మీనా వీవింగ్ అనమాట. కలర్ కూడా మంచి మిర్చి red colour combination. Fabric also very nice quality అండి. ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి. బెనారస్ జార్జెట్లోనే ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ అయితే వచ్చింది ఫ్యాబ్రిక్ అనేది. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. Plain blouse and purpose border ఇలా వస్తుంది. సారీ మొత్తం చూపిస్తాను మీకు. స్టార్టింగ్ నుంచి కూడా జరీ వీవింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. రెండు వైపులా బోర్డరు, షోల్డర్ పార్ట్ దాకా రెండు వైపులా బోర్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీలో పైన బోర్డర్ అలా వస్తుంది మీకు. సారీ స్టార్టింగ్ నుంచి చూపిస్తాను. కొద్దిగా కూడా ప్లెయిన్ ఉండదు. కలెక్షన్ చాలా బాగుంది. ఆల్రెడీ లైవ్ కూడా పెట్టాను. చాలా వరకు కలర్స్ అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోతూనే ఉన్నాయి. సో మళ్ళీ వీడియో కూడా షేర్ చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ పింక్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. Plain blouse and purpose border అండి. చూసారా, కట్టు చెంగులో కొద్దిగా కూడా ప్లెయిన్ లేదు. కట్టు చెంగులో కొద్దిగా కూడా ప్లెయిన్ లేదు. బ్లౌజ్ తర్వాత నుంచి రిమైనింగ్ పోర్షన్ మొత్తం కూడా మనకి ప్యూర్ గోల్డ్ జరీస్ అండి. ఇందులో నీమ్ జరీలు, సిల్వర్ జరీలు ఏమీ లేవు. Pure gold zari at the same time light వెయిట్లో బెనారస్ జార్జెట్లో చాలా మంచి కలెక్షన్, డ్యామేజెస్ లేకుండా వచ్చింది. Only one triple nine price. Sari price only one triple nine, shipping free అండి. కలర్స్ చూద్దాము. సేమ్ డిజైన్లో కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ అండి, సేమ్ డిజైన్లో మెంతి గ్రీన్, మనందరి ఫేవరెట్ కలర్. ఎంత బాగుందో చూడండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నా కస్టమర్స్ అందరికి కూడా రికమెండ్ చేస్తున్నాను. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. వన్ త్రిబుల్ నైన్లో ఫ్రీ షిప్పింగ్లో డ్యామేజ్ లేకుండా ఇంత మంచి బెటర్ కలెక్షన్ ఎక్సలెంట్ ఉంది. So this is the blouse, hand purpose border. So all over sari అండి. ఎక్సలెంట్ ఉంది పీస్, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా అన్ని rare colour combinations. Plain blouse hand purpose border అనేది కామన్ అండి. ఇంకా క్లియర్గా కరెక్ట్గా రియల్ పిక్స్ కూడా అవసరం లేదు. ఎగ్జాక్ట్ కలర్ వస్తుంది మీకు, ఎగ్జాక్ట్ కలర్ వస్తుంది. నెక్స్ట్ శారీ అండి, వైన్ కలర్ కాంబినేషన్, సేమ్ డిజైన్లోనే కొంచెం పైకి పెట్టి చూపిస్తాను. డిజైన్ చూడండి, క్లియర్గా ఉంది. డార్క్ కలర్ కాబట్టి మీకు డిజైన్ అనేది చాలా కరెక్ట్గా క్లియర్గా తెలుస్తుంది. Plain blouse and purpose border, light weight, only one triple nine, shipping free అండి. నెక్స్ట్ ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అండి. ఇది కెమెరాకి పడదు, ఎప్పుడు చెప్తానే ఉంటాను నేను. కానీ emerald green sky blue mixing colour అండి. చాలా చాలా బాగుంది. రియల్ పిక్ కూడా పడదు, ఎంత తీసినా కూడా పడదు కలర్. మీరు ఇంకా ఒకసారి ఇమాజిన్ చేసుకొని తీసుకోవాలి. ఎంత బాగుంది కలర్, లేకపోతే తీసేసుకోండి. So plain blouse and purpose border, only one triple nine, shipping free. Next one more beautiful yellow అండి. ఆల్ ఓవర్ డిజైన్ ఎక్సలెంట్గా లంగావని స్టైల్ అయితే వచ్చింది. ఎంత బాగుందంటే పీస్ చూడండి, అంత బాగుంది. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అనమాట.
షోల్డర్ పార్ట్ మొత్తం కూడా మనకి ఇలాగా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ శారీలో బుటీ అండి, కుచ్చిళ్ళ పార్ట్లో బుటీ స్టైల్ ఎంత బాగుందో చూడండి. సింగిల్ కలర్ మ్యాచింగే అయినా కూడా లంగా ఓణి స్టైల్ లాగా. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీస్, అద్భుతంగా ఉంది. అన్ని ప్యూర్ గోల్డ్ జరీసే. వాష్ కేర్ వాష్ కేర్ కూడా నార్మల్ వాష్, షాంపూ వాష్ చేసుకోవచ్చు. అండ్ డ్రై వాష్ కానీ రోలింగ్ కానీ అవసరం పడదు. ఎక్సలెంట్ ఉంది, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. షోల్డర్ పార్ట్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఒకసారి చూపిస్తాను. One triple nine shipping free, limited pieces ఉన్నాయి. అండ్ సండే షాప్ ఓపెనింగ్ లేదు. కావాలి అనుకునే వాళ్ళు రేపు రావచ్చు, ఆన్లైన్లో బుక్ చేసుకొని. Plain blouse and purpose border. So brinjal వైలెట్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. డిజైన్ అయితే మాత్రం అద్దరిపోయింది. సన్న తీగలాగా all over design, excellent extraordinary ఉంది. బోర్డర్ ఇలా వస్తుంది, ఎక్సలెంట్ ఎక్సలెంట్ అనమాట. బ్లౌజ్ కూడా చూపించేస్తాను. ప్రైస్ చెప్పాను కదా, సేమ్ ప్రైస్, అన్నిటికి కూడా ఒకటే price. So this is the blouse, plain blouse and purpose border. And sari starting నుంచి కూడా మనకి ఇలాగ జరీస్ అనేవి స్టార్ట్ అవుతాయండి, స్టార్టింగ్ నుంచి కూడా. నెక్స్ట్ అండి, సేమ్ డిజైన్లో మిర్చి red colour combination, same design, సన్న తీగలాగా ఎక్సలెంట్ ఉంది. లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయండి. డ్యామేజ్లు మిస్టేక్స్ లేకుండా ఇంత మంచి క్వాలిటీ ఈ ప్రైస్లో అయితే మళ్ళీ మళ్ళీ రాదు. సో ఉన్నప్పుడు మాత్రమే వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇందులోనే బనారస్ జార్జెట్, గజ్జి సాటిన్ కూడా ఒక రెండు మూడు పీసులు అయితే ఉన్నాయి, షేర్ చేస్తాను. ఎక్సలెంట్ ఎక్సలెంట్ పీసెస్ అనమాట. So beautiful blouse, plain blouse and purpose border. Next same డిజైన్లో రాణి పింక్ అండి. సేమ్ డిజైన్ రాణి పింక్ షేడ్ కూడా చూసుకోండి, ఎగ్జాక్ట్గా ఇలాగే వస్తుంది మీకు. రాణి పింక్ రెడ్ లాగా పడుతుంది, ఇది రెడ్ కాదండి, రాణి పింక్ కలర్. పింక్ షేడ్ చూసుకోండి. బ్లౌజ్ ఒకసారి చూపించేస్తాను. ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ అంత బాగుందండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. చాలా మంచి కలెక్షన్, డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉంది. మొత్తం సన్న తీగ లాంటి డిజైన్ అనమాట, రెండు వైపులా బోర్డర్ కానీ. నెక్స్ట్ అండి, ఇది బుటీ డిజైను. కలర్ కరెక్ట్గా చూసుకోండి. మీకు కలర్ ఇది ఎలా వస్తుందంటే కొంచెం హనీలో కూడా డార్క్ షేడ్ అండి, చిన్న బుట్ట. క్వాలిటీ బుటీ క్లియర్గా ఉండటం కోసం కలర్ ఇలాగే పెట్టేస్తున్నాను నేను. సో ఓపెన్ చేసినా కూడా కొంచెం కలర్ ఏమన్నా తేడా వస్తుందేమో, కలర్ క్లియర్గా చూసుకోండి. చిన్న బుట్ట ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. సో లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి, మరి కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా పింగ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ కాదు, మనకి షాప్ విజిట్ ఉందండి. Anu trendy collections, Guntur city market, shop number one thirty five. So all over sari మొత్తం ఇలా వస్తుంది. Plain blouse and purpose border. Colour కొంచెం డల్గా అటు ఇటుగా పడుతుంది, బ్రైట్ డార్క్ ఉంది, చాలా బాగుంది. డిఫరెంట్ షేడ్, చిన్న బుట్ట, ఎక్సలెంట్ ఉంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ అండి, రాయల్ బ్లూ కలర్, సేమ్ సన్న డిజైన్ ఇందాక చూపించాను కదా వీవింగ్ లాగా. కలర్ కాంబినేషన్ క్లియర్గా ఉంది. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది ఆల్ ఓవర్ శారీ. ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ అండి, రాణి పింక్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఇది కూడా బార్డర్ లాగానే ఉంటుంది.
ప్యారెట్ అనమాట, చిలుక కరెక్ట్గా ఉంది. సన్న తీగ లాంటి డిజైన్ ఇది కూడాను ఎక్సలెంట్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చూడాల్సిన అవసరమే లేదు. కలర్స్ అన్నీ బ్రైట్ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి కలర్స్. మీకు ఎలా ఉన్నాయో వీడియోలో నాకైతే తెలియదు కానీ కలర్స్ వీవింగ్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. అన్ని ప్యూర్ గోల్డ్ జరీసే, ఫ్యాబ్రిక్ చూసుకోవాల్సిన అవసరమే లేదు. ఈ బడ్జెట్లో మిస్టేక్స్లు డ్యామేజ్లు ఏమీ కాకుండా ఎక్సలెంట్ స్టాక్ అనమాట. Plain blouse and purpose border. Colour కూడా మనకి మెజంతా పింక్ షేడ్ అండి. ఇది కలర్ కూడా రాణి పింక్ కాదు, మెజంతా పింక్ వస్తుంది. కలర్ బాగుంది. నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా మెరూన్లో కూడా డార్క్ అండి, ఒక్క కలర్ లాగా వచ్చి చాలా బాగుంది. బ్లౌజ్ చూపిస్తున్నాను, తర్వాత శారీ కలర్ చూపిస్తాను. ఎక్సలెంట్ పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్ కరెక్ట్గా పడుతుంది మీకు. కలర్ ఏమాత్రం చేంజ్ లేదు, ఎక్సలెంట్ అండి. బుటీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. బుటీ బోర్డర్ ఫినిషింగ్స్ కానీ ఎక్సలెంట్ అండి. పైకి పట్టుకోవచ్చు, డిజైన్ అది క్లియర్గా చూసుకోండి. Only one triple nine shipping free అండి. తర్వాత ఇది కూడా ఎమరాల్డ్ గ్రీన్ అండి. ఇది కూడా ఎమరాల్డ్ గ్రీన్, అస్సలు పడట్లేదు కలర్ అయితే మాత్రం. సో మీరు ఏమైనా ఇమాజిన్ చేసుకొని తీసుకుంటే తీసుకోండి, ఎక్సలెంట్ ఉంది డిజైన్. నెక్స్ట్ అండి, ఇది కూడా ఎమరాల్డ్ గ్రీనే, కలర్ మాత్రం డల్గా పడుతుంది, అసలు అర్థం కావట్లేదు. క్రాస్డ్ లెహరియా ప్యాటర్న్ అండి. మీకు ఎమరాల్డ్ గ్రీన్ కలర్ ఐడియా ఉండి కావాలి అనుకుంటే తీసుకోండి. డిజైన్ కూడా చూపిస్తాను. ఇలాగ క్రాస్ లెహరియా ప్యాటర్న్ లాగా వస్తుంది. ప్లెయిన్ బ్లౌజే, ఇంకా హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడాల్సిన అవసరం లేదు. డిజైన్ కలరు కలర్ మాత్రం పడట్లేదు, ఈ కలర్ పడదు కెమెరాకి. లాస్ట్ పీస్ అండి, ఇది కూడా అంతే మెరూన్ లాగా వస్తుంది, ఒక్క కలర్ లాగా. ఇది బ్లౌజు, సారీ డిజైన్ కూడా చూపిస్తాను ఒకసారి. ఆల్ ఓవర్ డిజైన్ హెవీగా ఉంది ఈ పీస్ కూడా. Only one triple nine shipping free. So all over design అండి. డిజైన్ కూడా ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ డిజైన్. రెండు వైపులా border. So all over sari colour combination కరెక్ట్గా క్లియర్గా ఉందండి. సో చూసుకొని బుక్ చేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ అండి లాస్ట్ పీసు. సో ఇది మాత్రం బెనారస్ ఖడీ జార్జెట్లో లాస్ట్ టైం మనము ఫోర్ థౌజండ్ పెట్టాము. సో అదే సారీ ఒకటే పీసు ఒకటే డిజైన్, వేరే డిజైన్స్ కలర్స్ ఏమీ లేవు. బోర్డర్ వచ్చి ఆరెంజ్ కలర్ వస్తుందండి. సారీ మొత్తం multi colour మీనా weaving, pure handloom Banaras khadi georgette, pure handloom Banaras khadi georgette. So excellent ఉంది క్వాలిటీ. ఇంత హెవీ రంకాత్ స్టైల్ వస్తుంది, లైట్ వెయిట్ అండి. యాక్చువల్ ప్రైస్ అయితే ఫోర్ థౌజండ్. సో ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నాను త్రీ ఫైవ్ ఓన్లీ. ఆరెంజ్ కలర్లో ఇలా బ్లౌజ్ అయితే వస్తుంది మన మనకి ప్లెయిన్ బ్లౌజు. సారీ మొత్తం చూపిస్తాను ఓపెన్ చేసి స్టార్టింగ్ నుంచి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఆఫర్లో కావాలనుకుంటే బుక్ చేసేసుకోండి. సో కొద్దిగా కూడా ప్లెయిన్ ఉండదండి, కొంచెం లైన్స్ లాగా కట్టుచెంగులో కొద్దిగా వచ్చింది. సో మీటర్ దాకా బ్లౌజ్ ఆరెంజ్ కలర్లో బ్లౌజ్ పెద్దదే, బ్లౌజ్ కూడా ఫోల్డింగ్ పడిపోయింది. So beautiful beautiful colour combination, multi colour combination, కింద బోర్డర్ ఎక్సలెంట్ అనమాట.
బోర్డర్ ఫినిషింగ్ చేయలేదు కాబట్టి మనకి ఎంత తక్కువకి వస్తున్నాయి. ఫినిషింగ్ చేపించే పంపిస్తాను నేను. సో ఇదైతే ఫినిషింగ్ చేసి లేదు, ఫినిషింగ్ చేపించే పంపిస్తా. ఎక్సలెంట్ ఉంది. ప్యూర్ బనారస్ కడీ జార్జెట్స్. ఎంత మాట్లాడినా కూడా తక్కువే క్వాలిటీ గురించి, ప్రైస్ గురించి. ఎక్సలెంట్ ఎక్స్ట్రాడినరీ పీస్ అనమాట. ఎక్స్ట్రాడినరీ పీసు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలి అనుకునే వాళ్ళు మెసేజ్ పింక్ చేయండి, బుక్ చేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ ఎక్సలెంట్. త్రీ ఫైవ్ అలా అమ్మాల్సింది ఫోర్ థౌజండ్ పీస్ అండి. త్రీ ఫైవ్ అని చెప్పాను కదా, కాదు, ఇంకా తగ్గించి పెడుతున్నాను. Only two triple nine, three థౌజండ్కి అవైలబిలిటీలో ఉంది. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only two triple nine.